చేతులు ఇట్లా అడ్డ పెట్టండి అందరూ. ఫోటో తీయండి. ఓకేనా? ఎక్కడ రైట్ సైడ్
తప్పకుండా సైకిల్ గుర్తు.
పాంప్లెట్ తీసుకోమ్మా. ఒకటి ఒకటి పక్కన కళ్యాణ్
తప్పకుండా సైకిల్ గుర్తుకి
ఇదిగో అక్క చాక్లెట్ ఇస్తుందిరా.
చాక్లెట్ కావాలా?
ఇచ్చారా?
బాబు దానా అమ్మ, మీరు అందరూ వస్తారు.
అందరూ సైకిల్ గుర్తు.
మా నారాయణ సార్ వాళ్ళ కూతురు అమ్మా మేడం, నారాయణ సార్ కూతురు. పాంప్లెట్ తీసుకో.
తప్పకుండా సైకిల్ గుర్తుకు ఓటేసి మా నాన్నగారిని గెలిపి. ప్రతి ఒక్కరికి చెప్పండి.
ఏ ఊరైనా ఇంట్లో వాళ్ళని చెప్పలే.
సైకిల్ గుర్తు ఓటేసి మా నాన్నగారిని విపిఆర్ గారిని గెలిపి. సైకిల్ గుర్తు ఓటేయండి మా నాన్నగారిని విపిఆర్ గారిని.
ఎట్లండి?
గుర్తు ఓటేసి మా నాన్నగారిని విపిఆర్ గారిని గెలిపి. ఓటేసి మా నాన్నగారిని విపిఆర్ గారిని. చాక్లెట్ తింటావా? పేరేంటి చెప్పవా?
నారాయణ సార్ వాళ్ళ కూతురు అయ్యా.
నమస్తే. తప్పకుండా సైకిల్ గుర్తు ఓటేయండి మా నాన్నగారిని విపిఆర్ గారిని.
వాళ్ళకు కూడా కాంప్లెక్స్
మీరు కూడా తప్పకుండా సైకిల్ గుర్తు కొట్టేసేయండి. చాక్లెట్ తింటావా?
తీసుకో.
పేరేంటి? పేరు
నిలబడాల.
చెప్పావా?
నా మనం ఒకసారి మా నారాయణ సార్ వాళ్ళ కూతురు మేడం.
మరి చూడరా మేడం.
తప్పకుండా సైకిల్ గుర్తు కొట్టేసి మా నాన్నగారిని విపిఆర్ గారిని గెలిపించండి.
కొద్ది ముందు పోనీ, కొద్ది ముందు పోనీ, పోనీ పోనీ, జరుగు జరుగు జరగ, వాళ్ళు వస్తున్నారు మీడియా.
మా మా నారాయణ సార్ వాళ్ళ కూతురు అమ్మా మేడం.
సైకిల్ గుర్తు కొట్టేసి తప్పకుండా మా నాన్నగారిని గెలిపించండి.
తీయండి సార్.
తప్పకుండా సైకిల్ గుర్తు కొట్టేసి మా నాన్నగారిని సైకిల్ గుర్తు కొట్టేసి మా నాన్నగారిని విపిఆర్ గారిని గెలిపించండి.
నారాయణ సార్ వాళ్ళ కూతురు.
తప్పకుండా సైకిల్ గుర్తు కొట్టేసి మా నాన్నగారిని గెలిపించండి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు షర్ని పొంగూరు. నేను మాజీ మంత్రి నారాయణ గారి కుమార్తెనండి. ఈ రోజు టెన్త్ డివిజన్లో నేను క్యాంపెయినింగ్ చేస్తూ మా నాన్నగారికి సపోర్ట్ చేస్తున్నానండి. ఈరోజు రామ్ నగర్లో ఇంటింటికి వెళ్ళి ప్రజల కష్టాలు తెలుసుకుంటున్నానండి. ఇక్కడ చూస్తే పరిస్థితులు చాలా దారుణంగా ఉన్నాయండి. ఒక్కసారి మీ చుట్టుపక్కల చూడండి, ఎంత దరిద్రంగా ఉన్నాయో. పాచి, కంపు, మురికి, చెత్త మొత్తం అక్కడ డిపాజిట్ అయిపోయి ఇలాంటి పరిస్థితుల్లో ప్రజలు ఉంటున్నారు. రోగాలు రాకుండా ఇంకేమొస్తాయండి? అసలు మన చుట్టుపక్కల చూస్తే అస్సలు ఉండబుద్ధి అవ్వట్లేదు. ప్రజల్ని అడుగుతుంటే నాలుగేళ్ల నుంచి ఎవరు రావట్లేదమ్మా, అసలు చెత్త క్లీన్ చేయట్లేదు, మా పరిస్థితి ఇలా ఉంది, మేము మోసపోయాము, వైసీపీ పార్టీకి అనవసరంగా ఓటేసి మోసపోయాము అన్నాము అన్న అంటున్నారు. ఖచ్చితంగా టీడీపీ గవర్నమెంట్ వస్తే, నారాయణ గారు వస్తే ఇవన్నీ క్లీన్ చేసి ప్రాపర్ క్లీనింగ్ మానిటరింగ్ చేసి ప్రతి ఒక్క సెకండ్ మైన్యూట్గా డెఫినెట్గా అభివృద్ధి చేస్తారండి. నైంటీ పర్సెంట్ మీ అందరికీ తెలుసు, underground drainage system two thousand fourteen to two thousand nineteen T D P ప్రభుత్వం ఉన్నప్పుడు అయిపోయింది. ఆ టెన్ పర్సెంట్ మాత్రమే పూర్తవ్వాలి. ఇంత లోపల వైసీపీ గవర్నమెంట్ వచ్చేసింది కాబట్టి ఆగిపోయింది. హండ్రెడ్ పర్సెంట్ మా నాన్నగారు వస్తే first and foremost underground drainage system చేస్తారండి. ఎవరికన్నా బాలేకపోతే, జబ్బులు వస్తే ఫస్ట్ టూ రీజన్స్ ఉంటాయండి, తినే తిండి వల్ల లేకపోతే తాగే నీరు వల్ల. తాగే నీరు ఖచ్చితంగా ప్యూర్ వాటర్ అయి ఉండాలని టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి టూ థౌజండ్ నైన్టీన్ స్వచ్ఛమైన నీళ్ళు రావాలని ఇంటింటికి బ్లూ వాటర్ పైప్స్ కనెక్షన్ ఇచ్చారండి. ఆ కనెక్షన్ ఆల్మోస్ట్ అయిపోయింది, కొంతవరకే ఉంది. టీడీపీ గవర్నమెంట్ వస్తే, మా నాన్నగారు వస్తే హండ్రెడ్ పర్సెంట్ అదే చేస్తారండి. అది వైసీపీ గవర్నమెంట్ దాన్ని కొనసాగించలేదు, వాళ్ళకి పేరు వస్తుందని. ఇది ఒకటే కాదండి, నిరుపేదలకి నిరుపేదలు ఖచ్చితంగా పని చేయాలంటే, ఎంప్లాయ్మెంట్ ఉండాలంటే వాళ్ళ ఆర్థిక పరిస్థితి పెరగాలి. వాళ్ళ ఆర్థిక పరిస్థితి పెరగాలంటే ఖచ్చితంగా వాళ్ళకి ఆదాయం పెరగాలి. ఆదాయం పెరగాలంటే స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ చేయాలి. టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు two thousand fourteen to two thousand nineteen ఒక skill development centre exclusive for లేడీస్కి పెట్టారండి. కానీ ఇప్పుడు ఆ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఏమైంది? వైసీపీ వాళ్ళు దాన్ని చికెన్ సెంటర్గా చేశారు. ఎంత దారుణం అండి, మీరే చూడండి. అందరికీ భోజనం పెట్టే అన్న క్యాంటీన్స్ ఏమైపోయాయి? పాపం నిరుపేదలు ఏం చేశారండి? నెల్లూరులో నిరుపేదల కష్టాలు తీర్చాలి. మా నాన్నగారు కూడా ఒక నిరుపేద కుటుంబం నుంచి వచ్చారండి. గుడిసెలో పుట్టారు, గుడిసెలో పెరిగారు. సో ఖచ్చితంగా నిరుపేదల కష్టాలు తెలుసు మా నాన్నగారికి. మా నాన్నగారు మినిస్టర్ అయినప్పుడు టూ థౌజండ్ ఫోర్టీన్లో ఎవరూ చెప్పలేదండి ఈ పనులు చేయాలి, ఆ పనులు చేయాలని. నెల్లూరులో ఒక నిరుపేద కూడా ఉండకూడదని ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ గృహ నిర్మాణం చేశారు. ఫార్టీ సెవెన్ థౌజండ్ హౌసెస్ టిడ్కో ఇల్లు అండి, గ్రనైట్ ఇల్లు ఎయిట్ మంత్స్లో కట్టారండి. అవి నిజంగా నిరుపేదలకు ఇచ్చుంటే ఈ రోజు మనకి సమస్య వచ్చేది కాదు, ఈ రోజు మనకి బాధ వచ్చేది కాదు. నిరుపేదలు ఇలాంటి ఎన్వైర్న్మెంట్లో, మురికి, చెత్త, కంపు ఉన్న ఎన్వైర్న్మెంట్లో ఉండేవాళ్ళు కాదు, వాళ్ళకి జబ్బులు అసలు వచ్చే వచ్చేవే కాదు. సో ఖచ్చితంగా టీడీపీ గవర్నమెంట్ వస్తే, మా నాన్నగారు వస్తే, నారాయణ గారు వస్తే ఇవన్నీ చేస్తారండి.
తప్పకుండా మే థర్టీన్త్ ఎలక్షన్స్ అండి. ఒక్కసారి మీరే ఆలోచించి, నేను చెప్తున్నానని కాదు, అభివృద్ధికి ఓటేద్దాము. ఎమ్మెల్యేగా మా నాన్న నాన్నగారికి నారాయణ గారికి అండ్ ఎంపీగా విపిఆర్ గారికి తప్పకుండా ఓటేసి, రెండు ఓట్లు ఉంటాయండి. మనందరం కలిసి ఓటేస్తేనే టీడీపీ పార్టీ గెలుస్తుందండి. మనందరం కలిసి నెల్లూరుని ఒక స్మార్ట్ సిటీగా అభివృద్ధి చేద్దాం. నమస్తే.